Good afternoon, all of you. Welcome to AnjanTV1News. పేకాట దారులపై విజృంభించి పేకాట ఆడుతున్న వ్యక్తులను అరెస్టు చేసిన పోలీస్ సిబ్బంది. ఆంధ్రప్రదేశ్ రాజశ్రీ శ్రీ సత్యసాయి జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు, పెనుగొండ సబ్ డివిజనల్ పోలీస్ అధికారి రాజశ్రీ వై వెంకటేశ్వర్లు ఉత్తర్వుల మేరకు, మడకశిర సర్కిల్ ఇన్స్పెక్టర్ ఏ రాజ్ కుమార్ మరియు గుడిబండ police station assistant sub inspector B చంద్రశేఖర్కి పేకాట జూదం గురించి రాబడిన ఖచ్చితమైన సమాచారం మేరకు మడకశిర సర్కిల్ ఇన్స్పెక్టర్ ఏ రాజ్ కుమార్ మరియు అసిస్టెంట్ సబ్ ఇన్స్పెక్టర్ బి చంద్రశేఖర్ మరియు వారి సిబ్బందితో కలిసి గుడిబండ మండలము దాసరపల్లి గ్రామానికి తూర్పు దిశలో బహిరంగ స్థలములో కొంతమంది కూర్చొని నగదును పణంగా పెట్టి లోపల బయట అను ఆర్గనైజ్డ్ గ్యాంబ్లింగ్ అను జూదమును ఆడుతూ ఉండగా వారిని సిబ్బంది సాయంతో రైడ్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా గుడిబండ మండలం మరియు మడకశిర మండలంలోని గ్రామాలకు చెందిన వారు పేకాట ఆడుతుండగా పోలీస్ సిబ్బంది దాడి చేయడంతో అందరూ పారిపోవుటకు ప్రయత్నం చేయగా అందులో నలుగురిని అదుపులోకి తీసుకొని వారి నుండి మొత్తం 27,080 రూపాయలు నగదును, జూదము ఆడుటకు ఉపయోగించిన 52 పేక ముక్కలను మరియు 5 మొబైల్ ఫోన్లను, 3 ద్విచక్ర వాహనములను స్వాధీనం చేసుకుని సీజ్ చేయడం అయినది. ఈ తరుణంలో పట్టుబడిన 4 మంది పైన మరియు తప్పించుకొని పారిపోయిన 7 మంది పైన మొత్తం 11 మంది పైన గుడిబండ పోలీస్ స్టేషన్ నందు కేసు నమోదు చేయడం జరిగింది. అనంతరం సిఐ రాజ్ కుమార్ మరియు ఏఎస్ఐ చంద్రశేఖర్ గ్రామాలను సందర్శిస్తూ గ్రామాలలో మట్కా, పేకాట, అక్రమ మద్యం మొదలైన అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడే వారిపై నిఘా పెట్టి వారి మీద చట్టపరమైన కఠిన చర్యలు తీసుకొనబడునని వారికి హెచ్చరించారు. అలాగే గ్రామాలను సందర్శించి గ్రామ ప్రజలకు అవగాహన కల్పించి ఇలాంటి విషయాలపై ముందస్తు సమాచారం ఇవ్వగలరని ప్రజలకు తెలియజేశారు. ఈ రైడ్లో గుడిబండ సిఐ రాజ్ కుమార్, ఏఎస్ఐ చంద్రశేఖర్ తో పాటు గుడిబండ సిబ్బంది అయిన HC Prakash, police constables Venkatesh, Srinivasulu, Mohammed Rafi, home guard Prashanth, Chandrasekhar, Ramappa తదితరులు పాల్గొన్నారు.